ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే బ్రాహ్మణుల మద్దతు ఉంటుందని అఖిల భారత బ్రాహ్మణ ఫెడరేషన్ ఉపాధ్యక్షులు ద్రోణంరాజు రవికుమార్ తెలిపారు. అతిథి కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రవికుమార్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భించే ముందు 28 మంది ఎమ్మెల్యేలుగా బ్రాహ్మణులు ఉన్నారని అన్నారు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏ ఒక్క బ్రాహ్మణునికి కూడా ఎమ్మెల్యేగా కానీ ఎమ్మెల్సీగా కానీ అవకాశం ఇవ్వలేదని అన్నారు. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో బ్రాహ్మణులకు ఒక ఎమ్మెల్యే స్థానం ఇచ్చి గౌరవించాలని చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు బ్రాహ్మణులకు ఒక్క సీటు కూడా కేటాయించలేదని అన్నారు. ఏలూరు ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాలక మండలి చైర్మన్ తోలేటి శ్రీనివాస్ మాట్లాడుతూ బ్రాహ్మణులకు ఎమ్మెల్యే ఆళ్లనాని అత్యంత ప్రాధాన్యత ఇచ్చి గౌరవిస్తున్నారని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో ఆళ్లనాని విజయానికి కృషి చేస్తామని అన్నారు. ఈ సమావేశంలో అఖిల భారత బ్రాహ్మణ యోజన విభాగం ఉపాధ్యక్షులు సూరంపూడి కామేష్, నాయకులు ఏఎస్పీ కుమార్, ప్రయాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దాని గురించి తప్ప వేరే చేసి అందరూ కూడా మాట్లాడమని చెప్పి నేను తర్వాత మన దాన్ని
అందరికీ నమస్కారం. ఆ రోజు విషబీజం నాటితే ఈ రోజు కూడా కోలుకోని వ్యక్తులుగా, కోలుకోని జాతిగా మనుగడ సాగిస్తున్నామంటే అది మేము మాత్రమే. ఎందుకంటే మాకు ఎటువంటి రిజర్వేషన్ ఉండవు, మాకు ఎటువంటి ఆలోచనలతో ఒకరి దగ్గరికి పోయి అడుక్కునే పరిస్థితి లేదు. కానీ సమాజంలో ఎవరైనా అడిగితే ఏంటయ్యా అంటే మీరే పెద్దవారు కదండి, మీరు చెప్తే అందరు వింటారు కదండి అంటారు. మేము చెప్పితే వినే లోకం పోయింది, కాలం పోయింది. కానీ ఈరోజు మేమే అడుక్కునే స్థాయికి దిగజార్చింది ఎవరయ్యా అంటే తెలుగుదేశం పార్టీ వారు మాత్రమే. ఈరోజు మేము చెప్తున్నది ఒకటే, ఇదే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు పరిపాలించారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక 30 సంవత్సరాల నుంచి ఆయన అధ్యక్షుడిగా ఉన్నారు. ఏనాడైనా ఒక్క ఎమ్మెల్యే కానీ, ఒక్క ఎమ్మెల్సీ కానీ, ఒక రాజ్యసభ కానీ ఇచ్చిన బీఫామ్లు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా అనేది మేము అడుగుతున్నాం. కారణం ఏంటంటే మమ్మల్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదుగుదలకు తోడ్పడతాను అని ఒక హామీ ఇస్తున్నందుకే ఈరోజు మేమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీకి మేము ఓటేయమని కోరడానికి ఇక్కడ రావడం జరిగింది.
చాలా సౌమ్యుడు. మరి నాని గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. నాని గారు మరి అదే పైగా అది కాక మా కారుమూరి నాగేశ్వరరావు గారు జడ్పీ చైర్మన్గా కూడా చేశారు గతంలో. వారు సుపరిచితులు అందరూ కూడా. వారి కుమారుడు సునీల్ గారు కూడా చాలా సౌమ్యుడు కాబట్టి అందరికీ అందుబాటులో ఉంటారని చెప్పి సందర్భంగా తెలుసు. బ్రాహ్మణులకి ప్రత్యేకంగా గతంలో బ్రాహ్మణ కార్పొరేషన్కి మాట్లాడాలంటే ఆ విషయం గురించి నేను మాట్లాడాలి. 281 కోట్లు బ్రాహ్మణ కార్పొరేషన్కి ఇచ్చారు గతంలో. మరి ఈవేళ రోజున బ్రాహ్మణులకి అన్ని రకాలుగా అన్ని పథకాల ద్వారా 780 కోట్ల లబ్ధిని ఏర్పాటు చేశారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మీకు మెయిన్గా తెలవాలి అంటే కనుక మా ఆళ్ళ నాని గారు లోకల్ మా ఎమ్మెల్యే గారు బ్రాహ్మణ పక్షపాతి అని చెప్పడానికి ఏ విధంగా కూడా సంకోచించక్కర్లేదు. ప్రతి విషయంలో కూడా మీకు ప్రతి కార్పొరేటర్ ఇవ్వడానికి కానీ, లేదంటే గుడి చైర్మన్కి ఇవ్వడం కానీ, ఏ విధమైన సహాయం వెంటనే ఆయన నో అని చెప్పి ఏ రోజు కూడా లేదు. అలాగే మేము అడిగిన వెంటనే ఏది లేదనకుండా ప్రతి విషయంలో కూడా మనకి బ్రాహ్మణకి కోఆపరేషన్ అనేది ఆయన ద్వారా జరుగుద్ది అని చెప్పడానికి ఏ విధంగా కూడా మనం నిస్సందేహంగా చెప్పవచ్చు. నా ఉద్దేశం ఒకటే. ఇంకొక విషయం చెప్తాను. ఈ 5 సంవత్సరాల్లో కూడా ఎలాంటి దుశ్చర్యలు కానీ లేదంటే గొడవలు లేకుండా జరిగిందంటే అది ఆళ్ళ నాని గారి ప్రభుత్వంలో జరిగింది. అలాగే ఇంకో విషయం ఏంటంటే మీ అందరికీ వినపం ఏంటంటే జగన్ గారి సంక్షేమ పథకాలు సాగాలనుకున్నా మన ఆళ్ళ నాని గారు కంపల్సరీ రావాలి కాబట్టి ఆళ్ళ నాని గారికి అందరూ కూడా మీ విలువైన ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాను.